M news కి స్వాగతం. మానవాళిని వారి పాపాల నుంచి రక్షించడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు తనను తాను సంతోషంగా త్యాగం చేసుకున్న పవిత్రమైన రోజైన గుడ్ ఫ్రైడేను పిఠాపురంలో క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. క్రీస్తు శిలువ వృత్తాంతాన్ని దృశ్యరూపంగా పురవీధుల్లో చేపట్టిన ప్రదర్శన కళ్ళు చెమర్చింపజేసింది. పిఠాపురంలో గుడ్ ఫ్రైడేను క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. చర్చిలకు వెళ్లి ఉపవాస ప్రార్థనలు చేశారు. క్రీస్తు ఆరాధన చేశారు. చర్చి ఫాదర్లు చెప్పిన బైబిల్ వ్యాఖ్య సందేశాలు విన్నారు. కాగా ఎస్ఎఫ్ఎస్ ఆర్సీఎం చర్చ్ ఆధ్వర్యంలో యేసుక్రీస్తు శిలువ వృత్తాంతాన్ని దృశ్యరూపంగా తెలియజేస్తూ యేసుక్రీస్తును స్తుతిస్తూ పురవీధుల్లో ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శన చూపరుల కళ్లను చెమర్చింపజేసింది. ఈ సందర్భంగా చర్చ్ ఫాదర్ కిరణ్ మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో క్రీస్తు సంఘాల విశ్వాసులు, సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పన్నెండవ స్థలము యేసునాథుడు స్లేవలో మృతి పొందుట. యేసుక్రీస్తుమైన మరణము నాకు రావలసి ఉండెను, అయినను మీ మరణము చేత నన్ను యొక్క మాత.
సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు.
పై వ్రేలాడు శ్రీయేసుడు.
రోజు పరిశుద్ధ శిలువ మార్గాన్ని యావత్ కథోలిక శ్రీసభ జరుపుతూ అలనాడు ఏ విధంగానైతే క్రీస్తు ప్రభు తన యొక్క శ్రమల ద్వారా ఈ లోకానికి రక్షణ తీసుకొచ్చాడో ఆ శ్రమలను మేమందరం కూడా జ్ఞప్తికి చేసుకుంటూ ఈ యొక్క సిలువ మార్గంలో పాల్గొని మేము కూడా తన యొక్క శ్రమలలో భాగాన్ని పంచుకొని చివరికి తన యొక్క ఉత్థాన మహిమలో భాగస్థులమయ్యే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని భక్తి విశ్వాసములతో ఈ యొక్క బహిరంగ సిలువ మార్గాన్ని ఈ యొక్క ఆర్సీఎం సంఘము ముందుకి సాగిస్తూ ఉన్నది. ఈ యొక్క సిలువ మార్గంలో పాల్గొనే ప్రతి ఒక్కరిని కూడా దేవాదేవుడు దీవించాలని కోరుతూ మేము అందరం కూడా భక్తి విశ్వాసముతో ముందుకు నడుస్తూ ఉన్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.